తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. సాగరమేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగరమేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. గాంగజటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గాంగజటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. భావం బాహ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా.